ఎలక్ట్రిసిటీ బోర్డ్ మా ఆస్తులు ఇవాళ ఒక లక్ష ముప్పై రెండు వేల కోట్లు దాదాపు ఉంటే ఒక లక్ష అరవై మూడు వేల కోట్లు అప్పు తెచ్చిన ఘనత, అప్పులు చేసిన ఘనత గత ప్రభుత్వాన్ని. ఏదో బాధ్యతారహితంగా కేవలం వచ్చిపోతా ఉన్న రీతిలో ప్రజల్ని మాయా మర్మం ఓ ఆర్భాటం చేస్తూ ఒక పండగ వాతావరణం చూపిస్తూ బాధ్యతారహితంగా department at the cost of department మొత్తం అప్పులు చేసి, మరి ఇదే ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లో జాగ్రత్తగా పవర్ పర్చేజ్ చేస్తూ పదివేల కోట్ల రూపాయలు సేవ్ చేశాడు. పదివేల కోట్లు, రోజుకి వంద కోట్ల రూపాయలు. ఆ రోజుల్లో ఒక యూనిట్ హైయెస్ట్గా ఇరవై ఒక్క రూపాయలు కొనేవారు. ఈసారి ఆరు రూపాయలు దాటకుండా బాధ్యతగా కొని మరి సేవ్ డిపార్ట్మెంట్ కాపాడుకోవడానికి పదివేల కోట్ల రూపాయలు సేవ్ చేశారని. అలాగే ఇవాళ అప్పుడు ఉన్న అప్పుడున్న ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ బోర్డుని సంస్థని ఆంధ్ర అధికారులని, తెలంగాణ అధికారులని, ఆ వర్గం అని ఈ వర్గం అని మొత్తం అందరికీ తగులు పెట్టి మరి ఈనాడు ఆ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళంతా హడావిడిలో కోర్టులు వెంబడి తిరుగుతుంటే వీళ్ళు మొత్తం డిపార్ట్మెంట్ అంతటినీ కూడా కాంట్రాక్టుల రూపంలో కానీ, అక్రమ కట్టడాల రూపంలో కానీ, అన్ని విషయాలు, సబ్స్టేషన్లు, ప్రతి విషయం కాంట్రాక్టుల్లో, ప్రైవేటు నిర్మాణాల్లో అన్నింటిలో కూడా వేలాది కోట్లు మరి వీళ్ళు చక్కబెట్టేశారు. ఒక్కొక్క అధికారి కోట్ల పరిగెత్తారు. ఈ సమాచారం అంతా ప్రభుత్వం దగ్గర ఉంది. కొంతమంది డైరెక్టర్గా పనిచేసిన వాళ్ళు వందలాది కోట్ల రూపాయల భూములు మరి వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారన్నది మరి ఏ రకంగా మీ అందరికీ తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. వారి మీద యాక్షన్ తీసుకుంటేనే సుదీర్ఘకాలం ప్రభుత్వ సంస్థలు నిలబడతాయి. లేకపోతే మళ్ళీ అటువంటి దొంగలు, దోపిడీదారులు మళ్ళీ సంస్థల్లోకి మళ్ళీ వస్తారు. అలాగే ఇవాళ మరి భద్రాద్రి, మన యాదాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్ దాన్ని మరి ఇవాళ అత్యంత ప్రతిభావంతమైన మరి సూపర్ క్రిటికల్ టెక్నాలజీ కాకుండా లంచాల కోసం, తమ వాళ్ళకి ఇచ్చుకోవడం కోసం సబ్ క్రిటికల్ టెక్నాలజీ తోటి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేటట్టు, ఎక్కువ కాలం పని జరిగేటట్టు మరి ఏడేళ్ళైనా ఆయన కట్టలేకపోయాడు.
అక్కడికి మన ఇప్పుడున్న ప్రభుత్వం మరి కొత్త మేనేజ్మెంట్ వచ్చిన తర్వాత దాన్ని వెంబడపడి మనకి ఎలాగ ఖర్చు పాడు చేసింది, ఎలాగా పాడు చేశారు, సరే మనం దీనికి డబ్బు పంపించి ఏదో రకంగా దీన్ని సర్వీస్లో తేవాలని ఈ వారంలో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మొదటి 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 యూనిట్ని బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తూ ఈ రకంగా మరి అన్ని రంగాల్లో కూడా అలాగే మరి ఇంకా మొన్న గాలి వర్షం వచ్చింది, సిటీలో పది గంటలు కరెంట్ లేదంటే ఎంత గాలి వచ్చింది, ఎంత వర్షం వచ్చింది? ఏ గతంలో లేదా? గత సంవత్సరాలు గత పది సంవత్సరాల్లో ఇంటరప్షన్స్ రాలేదా? కానీ సమర్థవంతమైన అధికారులు అహర్నిశలు కష్టపడి రిస్టోర్ చేస్తే వాళ్ళందరినీ డిస్కరేజ్ చేస్తూ అధికారుల కష్టాన్ని కించపరుస్తూ ఎలక్ట్రిసిటీ బోర్డులో కరెంట్ ఉండట్లేదు, విద్యుత్ సంస్థ కరెంట్ ఉండట్లేదని దుష్ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసం? సిగ్గుపడాలి కేసీఆర్, మీ ప్రభుత్వం, మీ పవర్ మినిస్టర్ జగదీశ్వర్ రెడ్డి, మీ ప్రభాకర్ రావు, రఘువారెడ్డి, గోపాలరావు నాయకత్వంలో ఉన్న మీ మేనేజ్మెంట్ సిగ్గుపడాలి. ఎలక్ట్రిసిటీ బోర్డు భారతదేశంలో తెలంగాణ ఎలక్ట్రిసిటీ బోర్డు ఏ ప్లస్లో ఉండేది టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు, ఇవాళ ఏ ప్లస్ గ్రేడ్లో ఉండేది, దేశంలోనే అత్యున్నత సంస్థగా ఉండేది. అటువంటిది సి మైనస్ తీసుకొచ్చిన ఘనత మీది. సి మైనస్ ఆ గ్రేడింగ్ ఎలా ఇస్తారంటే అవినీతి, అలాగే వాళ్ళ కలెక్షన్ సరిగ్గా లేకపోవడం, వాళ్ళు రీపేమెంట్ సరిగ్గా చేయకపోవడం, అనేక పాయింట్ల మీద దీన్ని నిర్ణయిస్తారు. అన్ని విషయాల్లోనే అన్ని విషయాల్లోనే అయినారు. ఏమండి, తెలంగాణ మనం ఎందుకు తెచ్చుకున్నాం? నీళ్లు, నిధులు, నియామకాలు. తెలంగాణలో పదేళ్ళ నుంచి నువ్వు ఒక్కరికి ప్రమోషన్ ఇచ్చావా? ఒక జూనియర్ లైన్ మ్యాన్ ప్రమోషన్ ఇచ్చావా? ఓ చీఫ్ ఇంజనీర్ ప్రమోషన్ ఇచ్చావా? ఇచ్చిన మాలాంటి వాళ్ళకు కూడా రివర్షన్ చేశావే. ఏడు వందల మంది తెలంగాణ ఇంజనీర్లు మళ్ళీ రివర్షన్ చేశావే. వందలాది మంది నువ్వు చేసిన విధానాల వల్ల ఆంధ్రాలో ఉన్న జూనియర్ ఆఫీసర్లు ఇరవై మంది వచ్చి ఇక్కడ సీజీఎంలుగా వచ్చారే. ఏంటి నువ్వు చేసింది తెలంగాణ ఆఫీసర్లకి? అన్ని రకాలుగా సర్వనాశనం చేసావు డిపార్ట్మెంట్. నువ్వు చేయడం వల్ల ఇవాళ సీనియర్ ఆఫీసర్లు డైరెక్టర్లు కావడానికి నైన్టీన్ ఎయిటీ ఎయిటీ సిక్స్ బ్యాచ్లో ఎలిజిబిలిటీ లేకుండా పోయి వాళ్ళు మళ్ళీ అభ్యర్థనలు పెట్టి మమ్మల్ని ఎస్సీగా కూడా మీరు డైరెక్టర్లు చేసుకోండి, మాకందరినీ మళ్ళీ మా రివర్షన్స్ అన్ని రెక్టిఫై చేయండి, మాకు న్యాయం చేయండి, అలాగే అరవై ఐదు సంవత్సరాలు చేయండి, మేము డిపార్ట్మెంట్కి ఆ రోజుల్లో సీజీఎంలుగా మేము సర్వీస్ చేశాం, మమ్మల్ని ఈ సంస్థ రివర్షన్ చేసింది అని మొత్తుకునే స్థాయికి ఇవాళ రావడం, అందరినీ డైరెక్టర్లు తీసేసినా ఇంకా కొత్త డైరెక్టర్లు పెట్టకపోవడానికి కారణం ఇదే. ఏమండి, ఎలక్ట్రిసిటీ బోర్డు సంస్థలో జిఎం పోస్టులు ఉన్నాయి, వాళ్ళు ఒక్కొక్కరు పదేళ్ల నుంచి ఒకే సీటు, వాళ్ళు చెప్పడం వీళ్ళు చేయడం, ఇదంతా పెద్ద గూడు పుటాని. ఏ మార్చలేరా? మార్చండి. మార్చకపోతే సంస్థలు ఇంకా అధోగతి పాలు చేస్తారు వీళ్ళు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు మరి అద్దింట్లో ఉన్న ప్రభుత్వ అధినేతలు ఇవాళ వందలాది కోట్లకి అధిపతులు అయ్యారంటే ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు? ఏం వ్యాపారం చేశారు? అద్దెళ్లలో ఉన్నవాళ్ళు దుబాయ్లో ఇల్లు కట్టుకున్నారంటే ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా ఎలక్ట్రిసిటీ బోర్డు సొమ్ము మొత్తం కాజేశారు అని చెప్పడానికి నాకు ఏ మాత్రం సందేహం లేదు. అందువల్ల తొందరగా ఈ డైరెక్టర్ పోస్టులు ఫిలప్ చేయడం, తెలంగాణ ఇప్పుడు డిపార్ట్మెంట్లో గత పదేళ్లుగా ఎవరికి ప్రమోషన్ ఇవ్వని సిచ్యువేషన్ నుంచి గడ్డు కాలం తీసుకొచ్చి అన్ని కోర్టు కేసుల్లో ఉండిపోయింది డిపార్ట్మెంట్ అంతా. వాటన్నింటినీ మరి ప్రతిభావంతులైన ఈ అధికారుల్ని కొనసాగించి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి మరి ఏ రకమైన పక్షపాత ధోరణి లేకుండా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారు. ఈ గడ్డు సమ్మర్ని గత ప్రభుత్వం కంటే ప్రతిభావంతంగా మెయింటైన్ చేసి అటు అగ్రికల్చర్కి కానీ ఇటు పరిశ్రమలకు కానీ ఎటువంటి పవర్ కట్ లేకుండా, చిన్న చిన్న ఇంటరప్షన్లు ఉంటాయి, దానికి కాదు వాళ్ళే సభల్లో వాళ్ళే పవర్ ఆపుకొని వాళ్ళే దుష్ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా ఇవాళ సోషల్ మీడియా ఉంది, అన్నీ ఉన్నాయి, అంతా బయటకు వస్తుంది అధ్యక్ష. తర్వాత ఆర్టీఐ, ఆర్టీఐలో ఏ సమాచారం అప్పుడు ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రతి శుక్రవారం ఆర్టీఐ డే కింద ప్రకటించింది. అది నిజాయితీ అంటే అట్లాగే నిజాయితీ కాదు, నన్ను ప్రశ్నించాలని అడుగుతుంది, నన్ను ప్రశ్నించాలని అడుగుతుంది ఈ ప్రభుత్వం. అది నిజాయితీ. నువ్వు ఏనాడైనా ఒక ఆర్టీఐ సమాధానం ఉందా? కొన్ని వందలు రాశావు, ఒక్కదానికి లేదు. ఎనివే ప్రజలు నిన్ను శిక్షించారు, నీకు ఈ శిక్ష సరిపోదు, మిమ్మల్ని అందరినీ కూడా మీ ఆస్తులన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలి. అక్రమ అధికారుల ఆస్తులు, అక్రమ ప్రభుత్వాల నేతల ఆస్తులు ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడే సామాన్యులకి న్యాయం జరిగినట్టు అవుద్ది. మీరు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఏదైనా చేసుకోండి, మా సామాన్యుల డబ్బంతా దోచుకున్నారు కాబట్టి దయచేసి అది కావాలి, అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రుడు కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, చాలా సంతోషం అండి. వాస్తవంగా మేము పెట్టిన యొక్క ఉద్దేశం మీకు తెలియపరచడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ముందస్తుగా మీకు తెలియజేయనిది ఏమనగా, గత తొమ్మిదేళ్ల కాలంలో జరిగిన విషయాలు మీకు కూడా తెలవాలి. కొన్ని విషయాలు.
కోటి ఆశయంతో తెలంగాణ ఉద్యమానికి వెన్నంటి ఉన్న మన విద్యుత్ ఉద్యోగుల్లో అనేక మంది రిటైర్డ్ ఉద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళకి దక్కిన ఫలితం ఏంటో తెలుసండి. ట్వంటీ ట్వంటీ టూ రివిజన్లో రెగ్యులర్ ఎంప్లాయీస్కి పదిహేడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి మరి వాళ్ళకి రిటైర్డ్ ఎంప్లాయీస్ కేవలం సెవెన్ పర్సెంట్. ఎప్పుడైనా డిపార్ట్మెంట్లో ఈక్వల్గా ఇచ్చేవాళ్ళు ఫిట్మెంట్ అనేది. ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళ వెయిటేజీల రూపంలో టెన్ పర్సెంట్ రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చి రిటైర్డ్ ఎంప్లాయీస్కి అందరికీ తీవ్ర అన్యాయం చేసింది తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం అని మరోసారి మీకు చెప్పడానికి ఇదిగా ఉంటున్నాను. రెండవది, అయ్యా ఇక్కడ ఉన్న మా డిపార్ట్మెంట్లో ఉన్న సంఘాల నాయకులు కొంతమంది అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ కేసీఆరే వస్తున్నాడు, ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడని ఊళ్ళో ఉంటున్నారు. అటువంటిది మాత్రం ఏం జరగదు. ఈ ప్రభుత్వం సుదీర్ఘంగా ప్రజలు మెచ్చిన ప్రభుత్వం ఇది, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, కలకాలం పనిచేస్తుంది, ప్రజల కష్టాలన్నింటినీ ఆదుకుంటుందని మేము ఆశిస్తున్నాం.
Thank you. ఈ సమావేశానికి వచ్చిన మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం.